జై శ్రీరామ్. నమస్కారం అండి. 2026 నూతన ఆంగ్ల సంవత్సరాది ధనస్సు రాశి వాళ్ళ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ సంవత్సర ఫలితాలు అనేది దీర్ఘకాలికంగా సంవత్సరం మొత్తం కూడా ఒకే రాశిలో సంచారం చేసే శని, గురు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులని బట్టి, ఆధారాన్ని బట్టి ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు అనేది చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఈ 2026వ సంవత్సరంలో ఈ నాలుగు గ్రహాల రాశి మార్పులు ఏదైనా ఉందా? ఈ రాశి మార్పుల వలన ఈ ధనుసు రాశి వాళ్ళ మీద ఎలాంటి పరిణామాలు, ఎలాంటి ఎఫెక్ట్ ఉండబోతుందో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ 2026వ సంవత్సరంలో శని గ్రహ రాశి మార్పు అయితే ఉండదు. శని సంవత్సరం మొత్తం కూడా మీన రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. ఇక రాహు కేతు 2026 డిసెంబర్ 5వ తేదీ వరకు కూడా రాహు కేతు రాశి మార్పు ఉండదు. రాహు యాజ్ it is కుంభంలో సంచారం, కేతు యాజ్ it is సింహ రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. అయితే 2026 డిసెంబర్ 5వ తేదీ తర్వాత రాహు మకరంలోకి ప్రవేశిస్తారు, కేతు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. ఇక గురు గ్రహం వచ్చేసి సంవత్సర ప్రారంభం ఏదైతే ఉందో జనవరి, ఫిబ్రవరి, మార్చి 11వ తేదీ వరకు వక్రించి మిథున రాశిలోనే సంచారం చేస్తూ మార్చి 11వ తేదీ వక్రత్యాగం చేసి మళ్ళీ అక్కడే మిథున రాశిలోనే సంచారాన్ని కొనసాగించి 2026 జూన్ 2వ తేదీ నుంచి ఆయన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తారు. 2026 జూన్ 2వ తేదీ నుంచి 2026 అక్టోబర్ 31 అంటే దాదాపు 5 మాసాలు మాత్రమే ఆయన కర్కాటక రాశిలో సంచారం చేసి అతిచార మార్గంలో అక్టోబర్ 31వ తేదీ ఆయన సింహ రాశిలోకి అడుగు పెడతారు. సంవత్సరం చివరిలో మళ్ళీ వక్రించి మళ్ళీ ఆయన కర్కాటక రాశిలోకి వెళ్తారు. ఈ గ్రహ సంచారం వలన ధనుస్సు రాశి వాళ్ళకి ముఖ్యంగా చూడండి, ఒక చిన్న విజ్ఞప్తి. ధనుస్సు రాశి అంటే రాశిలో లక్షల మంది ఉంటారు. ఈ రాశిలో అందరికీ ఒకేలాగా ఫలితాలు అనేది ఉండదు. వాళ్ళ వాళ్ళ జాతక రీత్యా వాళ్ళ వాళ్ళ దశాభుక్తి, అలానే ఒక గ్రహం ఒక రాశి నుంచి ఇంకొక రాశికి వెళ్ళేటప్పుడు అక్కడ సంచారం చేసేటప్పుడు అష్టవర్గ బిందులు మనం చూసుకోవాలి. అప్పుడు మనకి ఫలితాలు ఎలా ఉండబోతుందో తెలుస్తుంది. మొత్తానికి ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా అర్ధాష్టమ శని అంటే చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం ఈ సంవత్సరం మొత్తం ఉంటుంది. కాబట్టి మీ జన్మ జాతకంలో మీనరాశిలో శని వచ్చినప్పుడు అక్కడ అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చారు అంటే మీరు పుట్టినప్పుడే అన్ని రాశులకి అంటే ఒక్కొక్క రాశికి కొన్ని కొన్ని అష్టవర్గ బిందులు ఇచ్చుకుంటూ వెళ్ళి ఉంటారు. సో అలా శని అక్కడ గనక 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే అష్టవర్గ బిందువులు వాళ్ళకి మానసిక పరంగా చాలా వేదన, అలానే మానసిక ఇబ్బందులు, అలానే ఉద్యోగ రీత్యా ఉద్యోగ విషయాలలో ఇబ్బందులు, అలానే చాలా ఒడిదుడుకులండి. ఇంట్లో గృహంలో ఒత్తిడి, తల్లితో విభేదాలు, మాతృ సంబంధించిన విషయాలలో విభేదాలు, అక్కడ కొన్ని ఇబ్బందులు, అలానే మనస్సు చంచలత్వం ఏర్పడుతూ ఉంటుంది. మనసు కుదురుగా ఉండకపోవడము, కోపము, వృధా ఖర్చులు, అలానే లేజినెస్ అంటే బద్ధకం అనేది ఎక్కువగా ఉంటుందండి. శని యొక్క దృష్టి దశమ స్థానం మీద పడుతుంది కాబట్టి ఇక్కడ ఉద్యోగం విషయాలలో చాలా ఒడిదుడుకులు, 0, 1, 2 గనక అష్టవర్గ బిందులు ఇచ్చి ఉంటే, అదే 3, 4, 5, 6 గనక ఇచ్చి ఉంటే కొంచెం ఫలితాలలో కొన్ని మార్పులు మీరు చూడవచ్చు. కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని అధిగమించే ఆ ధైర్యాన్ని కూడా, ఆ పట్టుదలను కూడా మీకు శని ఇస్తాడు. చతుర్థ స్థానంలో ఉన్నప్పటికీ కూడా అష్టవర్గ బిందులు గనక ఎక్కువ గనక ఇచ్చి ఉంటే, ఎక్కువ పాయింట్స్ గనక ఇచ్చి ఉంటే మీకు ఆ కెపాసిటీని ఇస్తాడు అని అర్థం. తక్కువ ఇచ్చి ఉంటే 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే చాలా ఇబ్బందులు మీరు పడాల్సిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. సడన్ ఉద్యోగం విషయాల్లో మార్పులు, సడన్ గా వదిలిపెట్టడం ఉద్యోగాన్ని, లేదా ఉద్యోగం పోతుందేమో అని అనిపించడము, మీ కొలీగ్స్ సపోర్టివ్ గా లేకపోవడము, అలానే ముఖ్యంగా ఈ మీ కింద పనిచేసే వాళ్ళు, వాళ్ళతో చాలా ఒడిదొడుకులు, అంటే మీరు ఎవరైనా బిజినెస్ చేస్తూ మీ కింద పనిచేసే వాళ్ళు కనుక ఉంటే వాళ్ళతో చాలా ఒడిదొడుకులు, ఇబ్బందులు ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయండి. అయితే ఈ సంవత్సరంలో కూడా సంవత్సర ప్రారంభము గురు సంచారం వక్రించి సప్తమ స్థానంలో జనవరి, ఫిబ్రవరి, మార్చి 11వ తేదీ వరకు కూడా వక్రించి సంచారం ఏదైతే ఉందో ఇది కూడా కొంచెం డిస్టర్బెన్స్ గానే ఉంటుంది. ఒక గ్రహము ఏ స్థానాలలో వక్రించి ఉంటారో ఆ స్థానాలకి సంబంధించిన విషయాలలో చాలా ఒడిదుడుకులు ఇస్తారండి. సప్తమ స్థానంలో వక్రించి ఉండడం వలన భార్యాభర్తల మధ్య ఆ డిస్టర్బెన్సెస్, చిన్నపాటి డిస్టర్బెన్సెస్ ఏర్పడే సూచనలు ఉంటాయి. అలానే పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి సంబంధాలు దగ్గరికి రావడము, అలానే ఆగిపోవడము, ఇలాంటివి ఎక్కువగా జరగడానికి ఆస్కారాలు ఉంటాయి. బిజినెస్ అంటే వ్యాపారం విషయాలలో కూడా చాలా వరకు స్ట్రెస్ఫుల్ గా ఉండే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయండి. అదే మార్చి 11వ తేదీ తర్వాత ఆయన ఎప్పుడైతే వక్రత్యాగం చేస్తారో అప్పటి నుంచి జూన్ 2వ తేదీ వరకు కూడా మళ్ళీ అగైన్ ధనుసు రాశి వాళ్ళకి కొంచెం రిలీఫ్, అంటే మానసిక ప్రశాంతత, ఆ వృత్తి వ్యాపారాల్లో ఉన్న ఆ ఒడిదుడుకులు తగ్గడము, అలానే భార్యాభర్తల మధ్య ఆ బాండింగు, ఆ రిలేషన్షిప్ లో ఉన్న ఇబ్బందులు తగ్గి మంచి అండర్స్టాండింగ్ తో వెళ్ళడము. ఈ ఒక పెళ్లి కాని వాళ్ళకి సంబంధాల విషయాలు చూస్తూ ఉంటారు, కానీ పెళ్లి సెట్ అవ్వట్లేదు. బట్ ఈ సమయంలో సెట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అది మీ జాతకరీత్యా దశా పీరియడ్ కూడా మీరు చూసుకోవాలి. మొత్తానికి మార్చ్ 11వ తేదీ నుంచి జూన్ 2వ తేదీ వరకు ఈ పీరియడ్ ఏదైతే ఉందో ఈ డ్యూరేషన్ చాలా కొంచెం రిలీఫ్ అంటే రిలాక్సేషన్ గా ఉంటుంది. కొంచెం మానసిక ప్రశాంతంగా మీ జీవితంలో కొంచెం కనిపిస్తూ ఉంటుంది. అదే జూన్ 2వ తేదీ నుంచి అష్టమానికి వెళ్ళిపోతాడు. అష్టమ స్థానంలోకి వెళ్ళిపోయిన తర్వాత రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలోకి వెళ్ళి ఆయన నవమ దృష్టితో చతుర్థ స్థానాన్ని చూస్తారు. కాబట్టి ఆతురత పనికిరాదు. ఏ విషయాలలో, ఆస్తి విషయాలలో ఆ ఆతురత చేసి మీరు నిర్ణయాలు తీసుకుంటే కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువగా మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అదే మీకు రావాల్సిన ప్రాపర్టీ ఏదైనా ఉంటే మీ ఇన్లాస్ విషయంలో కావచ్చు, లేదా మీ భర్త లేదా భార్య తరపున ఏదైనా రావాల్సి ఉంటుంది అని అనుకున్నట్లయితే ఈ సమయంలో అది రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే ఈ అష్టమ స్థానంలోకి గురువు లాంటి గ్రహం వచ్చినప్పుడు తెలియని విషయాలని తెలుసుకోవాలి అనే ఒక తపన మీకు వచ్చే సూచనలు ఉంటాయి. అంటే ఏదో తెలియని విషయాలలో నేను దాన్ని తెలుసుకోవాలని వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. బట్ ఇక్కడ ఆస్తి విషయాలలో, వాహనం విషయాలలో సడన్ ట్రాన్స్ఫార్మేషన్ చూడడానికి ఛాన్సెస్ ఉంటుంది. కొన్ని సడన్ గా మార్పు అంటే మార్చడము వాహనాలని, లేదా భూమిని మార్చడము, లేదా ఈ భూమిని అమ్మేసి ఇంకొక భూమి కొనేద్దాం, లేదా ఈ ప్రాపర్టీ లేదా ఈ ఇల్లు అమ్మేసి ఇంకొక ఇల్లు తీసుకుందాం, ఇట్లాంటివి చేయడానికి ఆస్కారాలు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అమ్మడము, మళ్ళీ తీసుకోవడము, ఈ విషయాలలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అష్టమ స్థానంలో గనక అష్టకవర్గ బిందులు చూసుకోండి. ఇప్పుడు మీకు ధనుసు రాశి వాళ్ళకి జూన్ 2వ తేదీ తర్వాత కర్కాటక రాశిలోకి ఆయన అడుగు పెడతాడు గురువు గారు. అక్కడ అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చారు అది మీరు చూసుకుంటే ఒక 4, 5, 6 గనక ఇచ్చి ఉంటే మంచిది. అదే 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే కొంచెం ప్రాపర్టీ రిలేటెడ్, మళ్ళీ హౌస్ రిలేటెడ్ ఇష్యూస్ని మీరు ఫేస్ చేయక తప్పదు. మళ్ళీ ఆరోగ్య విషయాలలో కూడా ఈ బొజ్జు, మళ్ళీ కొంచెం కొవ్వు లోపల ఉండడము, అట్లాంటివి మీరు ఫీల్ అవుతారు. దీన్ని ఎలాగైనా కరిగించుకోవాలి, లేదా దీన్ని ఎలాగైనా ఏదైనా ఆల్టర్నేటివ్ చేసుకోవాలి, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. సో దాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు ఈ సమయంలో. సో ఇలాంటి సిచ్యుయేషన్ వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. జూన్ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు గురుబలం అయితే ఉండదు. బట్ ఈ చతుర్థాధిపతి రాశ్యాధిపతి అష్టమ స్థానంలో ఉండడం అనేది కొన్ని ఆకస్మికంగా మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించింది, వెహికల్కి సంబంధించింది, విద్యార్థులు కూడా కొన్ని రీసెర్చ్ ఓరియంటెడ్ చదువుకోవాలి అనే ఒక ఆశతో ఉన్న వాళ్ళకి సడన్ ట్రాన్స్ఫార్మేషన్ తీసుకువస్తుంది. సో గురుబలం అయితే ఉండదు. అలానే ద్వితీయాన్ని చూస్తాడు కాబట్టి కొంచెం ఆర్థిక విషయాలలో కూడా ఖర్చులు పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీతో ఒక వాహనం ఉంటుంది, ఆ వాహనాన్ని నేను అమ్మేసి కొత్త తీసుకోవాలంటే మళ్ళీ ఎక్స్ట్రా మీరు మనీ పెట్టాల్సి ఉంటుంది. సో ఇలా ఖర్చులు అయిపోవడానికి ఛాన్సెస్ అనేది ఉంటుంది. మొత్తానికి ఈ జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31 ఈ పీరియడ్ కొంచెం అలర్ట్గా ఉండాలి. అక్టోబర్ 31 తేదీ తర్వాత మళ్ళీ మీకు కొంచెం నవమ స్థానంలోకి గురువు వస్తాడు కాబట్టి కొంచెం ఒక మాసం మళ్ళీ మీకు కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గడము, అలానే తీర్థక్షేత్రాల దర్శనాలు, కొంచెం దూర ప్రయాణాలు చేయడము, రావాల్సిన ఆస్తి ఏదైనా ఉన్నా ఈ సమయంలో తొందరగా రావడము, ఇలాంటివి ఎక్కువగా మీరు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. అలానే ఈ సంవత్సరంలో ఈ తృతీయ స్థానంలో రాహు, నవమ స్థానంలో కేతు, ఏ పని అనుకున్నా అది అక్కడికక్కడే ఆగిపోవడము. నవమ స్థానంలో కేతు ఓన్లీ ధార్మికంగా ధర్మబద్ధంగా మీరు వెళ్తే బాగుంటుంది. ఇలా లేదు అంటే కొంచెం డిస్టర్బెన్సెస్ ని మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఈ నవమ స్థానంలో కేతు ఏం చేస్తాడు అంటే ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఇస్తాడండి. ప్రతి పనిలో కూడా మీకు ఆటంకాలు, తండ్రితో విభేదాలు, హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి ఇబ్బందులు, ఆ సోదరులతో ఇబ్బందులు, ఇలాంటివి ఎక్కువగా మీరు ఫీల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత డిసెంబర్ 5వ తేదీ తర్వాత వాళ్ళు కేతు అష్టమానికి వెళ్ళిపోతాడు, రాహు ద్వితీయానికి వస్తాడు. కాబట్టి చర్మ సంబంధమైన ఆరోగ్య విషయాలలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. పెట్టుబడి విషయాలలో కూడా, కౌటుంబిక విషయాలలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే గుప్తాంగాంగలో కొన్ని సమస్యలు వచ్చే సూచనలు కూడా మీకు కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి ఈ సంవత్సరం. మొత్తానికి ధనుసు రాశి వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు కాలభైరవేశ్వరుణ్ణి ఎంత మీరు ఆరాధిస్తారో, అలానే ప్రతిరోజు ఓం నమ శివాయ ఎంత మీరు చేసుకుంటారో, అలానే దక్షిణామూర్తి, అలానే శ్రీపాద శ్రీవల్లభ దివ్య చరితామృత అనే బుక్ని మీరు ప్రతిరోజు మానకుండా చదువుకోవడానికి ప్రయత్నం చేసుకున్నట్లయితే మంచిది. ఇక ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.